మరో బ్రేకింగ్ చూస్తున్నాం. అనంతపురం జిల్లా ఉరవకొండ అర్బన్ పోలీస్ స్టేషన్ ఎదుట ఉద్రిక్త పరిస్థితులు తలెత్తాయి. బూదగవి గ్రామం వద్ద జరిగిన రోడ్ ప్రమాదంలో మృతి చెందిన బాధిత కుటుంబాలకు న్యాయం చేయాలంటూ మృతుడి బంధువులు ఆందోళనకు దిగారు. రోడ్పై బైఠాయించి ధర్నా చేశారు. న్యాయం జరిగేంత వరకు పోరాటం ఆపబోమని తేల్చి చెప్పారు.
వాళ్ళ బయట కదండి మమ్మల్ని, వాళ్ళ బయట మాకు డబ్బులే వద్దు, వాళ్ళ బయట కదా. అమ్మ కొడుకు నా మాట.
ఇక ఈ రోడ్డు ప్రమాదానికి సంబంధించి ఫుల్ డీటెయిల్స్ మా కరస్పాండెంట్ అందిస్తారు. రవిచంద్ర, చెప్పండి, ఎలా జరిగింది ఈ ప్రమాదం? పూర్తి డీటెయిల్స్ ఇవ్వండి. అక్కడ చూస్తే పోలీస్ స్టేషన్ దగ్గర బాధితులు ఆందోళన చేస్తున్నట్టుగా కూడా కనిపిస్తోంది. ఏం జరిగింది?
యామిని, ఏదైతే ఉరవకొండ మండలం బూదగవి గ్రామం దగ్గర ప్రమాదం జరిగింది. ఈ రోడ్డు ప్రమాదంలో గాయపడిన వారిని వైద్య చికిత్సల కోసం వెంటనే ఉరవకొండ ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. అయితే ఉరవకొండ ప్రభుత్వ ఆసుపత్రిలో వారి మెరుగైన వైద్య చికిత్సల కోసం విశ్రమించడంతో వారిని అనంతపురం ప్రభుత్వ ఆసుపత్రికి తరలిస్తున్న నేపథ్యంలో వారు మరణించారు. దీని మీద ఏదైతే బాధితులు ఈ రోడ్డు ప్రమాదంలో మృతి చెందిన వారి కుటుంబాలకు బాధితులకు న్యాయం చేయాలని చెప్పి పెద్ద ఎత్తున పోలీస్ స్టేషన్ వద్ద ఉదయం నుంచి కూడా వారు ఆందోళన చేస్తున్న పరిస్థితి. దీని మీద కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నామని ఖచ్చితంగా చర్యలు తీసుకుంటాము, ప్రభుత్వం నుంచి ఏదైనా కానీ ఆర్థిక సహాయం అందించే అవకాశం ఉంటే మాత్రం చేస్తామని చెప్పి చెప్తున్న పరిస్థితి. అయితే లేదు, ఖచ్చితంగా ఈ ప్రమాదంలో ఎవరైతే చేశారో వారి మీద మీద చర్యలు తీసుకోవాలి, ఖచ్చితంగా ఈ బాధిత కుటుంబాలను ఆదుకోవాలని చెప్పి వీళ్ళు డిమాండ్ చేస్తున్న పరిస్థితి.
అంటే రవిచంద్ర, ఎలా జరిగింది ఇది ప్రమాదం?
ఇది తెల్లవారుజామున జరిగింది. అది ఏదైతే ద్విచక్ర వాహనంలో వస్తున్న సమయంలో ఈ ప్రమాదం జరిగింది బూదిగావ్ దగ్గర. దీంతో హుటాహుటిన వారిని వైద్య చికిత్సల కోసం ఉరవకొండ ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. అయితే అక్కడ వైద్య ప్రాథమికంగా చికిత్సలు అనంతరం విషమించడంతో వారిని అనంతపురం ప్రభుత్వ ఆసుపత్రికి తరలిస్తున్న నేపథ్యంలో మార్గ మధ్యంలోనే మృతి చెందడం జరిగింది. ఆమె
అంటే యాక్సిడెంట్ చేసిన వాళ్ళని ఏమన్నా అదుపులోకి తీసుకున్నారా పోలీసులు?
ఆ కేసు నమోదు చేశారు. కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు. ఈ దర్యాప్తు చేసిన తర్వాత ప్రమాదానికి ఎవరైతే బాధ్యులైనారో వారిని అరెస్ట్ చేయడం జరుగుతుందని చెప్పి చెప్తున్నారు. ఆమె
అంటే ఇంతవరకు అదుపులోకి తీసుకోలే?
లేదు లేదు కేసు నమోదు చేశారు. ఈ నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు. రెండోది ఏదైతే మృతి చెందారో వారి శవాలకు ఫస్ట్ పోస్ట్ మార్టం నిర్వహించాల్సి ఉంది కాబట్టి ఈ కార్యక్రమం తర్వాత తదుపరి విచారణ చేపడతామని పోలీసులు చెప్తున్న పరిస్థితి.
Right Ravichandra, thank you.